హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Varicose veins అసలు అంటే ఏంటి, ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, డాక్టర్స్ మాధవి గారి క్లినిక్లో ఏ విధమైన ట్రీట్మెంట్ ఉంది అనే దాని గురించి ఇప్పుడు మన ముందు డాక్టర్ మాధవి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
సో మీ క్లినిక్ అంటే చాలా పాపులర్ అనే చెప్పాలి, ఒక రకంగా చెప్పాలంటే చుట్టుపక్కల కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, చాలామంది కూడా వస్తూ ఉంటారు, అన్ని ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉంటారు మీరు, skin and hair and varicose veins చాలా అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మీరు అన్ని ట్రీట్మెంట్స్ ఇచ్చే దాంట్లో వెరికో వైన్స్ ఒకటి. అసలు వెరికో వైన్స్ ఎందుకు వస్తుంది మేడం?
సో మన క్లినిక్ మీరు చెప్పినట్టు thanks అండి for the good compliment. So basically dermatologist అంటే స్కిన్తో డీల్ అయ్యే స్పెషాలిటీ కాబట్టి, సో స్కిన్ మీద ఏమి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫస్ట్ మమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. సో చాలా మందికి అసలు వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయనే విషయం కూడా తెలియదు. So when they come to us, డెర్మటాలజిస్ట్కి వచ్చినప్పుడు మేము వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయని క్లినికల్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత చెప్తూ ఉంటాం. సో అవి ఎలా స్టార్ట్ అవుతాయంటే బేసికలీ చాలా మందికి వెయిన్స్ హెవీగా ఉంటాయి అన్నమాట. అంటే కాలు ఉబ్బిపోయినట్టు బరువుగా ఉన్నట్టు అనిపిస్తాయి. కొంచెం నడిచినా కూడా అల్సర్ వచ్చేస్తుంది. అల్సర్ వచ్చేసి కూర్చుని పోతుంటారు, కాళ్ళు ఎంచి మటమేసుకుంటారు, కొంతమంది స్టూల్ పైన కూర్చుంటారు. ఇట్లా చేస్తే బాగున్నట్టు అనిపిస్తుంది. సో అది ఫస్ట్ సిగ్నల్, ఏకింగ్ లెగ్స్ అనమాట.
ఓకే.
సెకండ్ థింగ్, ఇట్లా కొంతమంది నెగ్లెక్ట్ చేసేసి వదిలేస్తుంటే మనకి ఎప్పుడు కూడా వెయిన్స్ గమనించుకుంటే ప్రతి ఒక్కరికి మొత్తం మన బాడీ అంతా కూడా వెయిన్స్, నర్వ్స్, ఆర్టరీస్ ఇట్లా ఉంటూ ఉంటాయి మాంసంతో, మెజల్స్తో. సో ఈ వెయిన్స్ ఏవైతే ఉంటాయో యూజువల్గా అవి కాళ్ళ నుంచి సరఫరా వెళ్ళి, బ్లడ్ సరఫరా వెళ్ళి గుండె వరకు తీసుకెళ్తారు.
ఓ.
సో అది ప్యూర్ బ్లడ్ని తీసుకెళ్తుంది. సో ఈ వెరికోజ్ వెయిన్స్ అనేవి సూపర్ఫిషియల్ రక్తనాళాలు, సూపర్ఫిషియల్ వెయిన్స్, డీప్ వెయిన్స్ అని ఉంటాయి. సో డీప్ వెయిన్స్ సంబంధం లేదు, సూపర్ఫిషియల్ వెయిన్స్ ఏవైతే ఉంటుందో అవి ఉబ్బిపోతాయి అన్నమాట. ఉబ్బిపోయి పల్చగా వెయిన్ వాల్ అంతా కూడా స్ట్రెచ్ చేసేసి ఆ చుట్టుపక్కల ఏరియాని అంతా కూడా ఈ నీరంతా చిమ్మేస్తూ ఉంటుంది. సో అక్కడ వాటర్ రిటెన్షన్ ఫామ్ అయిపోతుంది.
ఓకే.
వాటర్ రిటెన్షన్ ఫామ్ అయిపోయి కాలు ఇట్లా బెరుండాగా అయిపోతుంది. సో అది ఒక సిమ్టమ్. సో అది కొంచెం ఎక్కువ అడ్వాన్స్ అయినప్పుడు ఆ కాలంతా నల్లగా అవడం. సో ఎందుకంటే బ్లడ్ వెయిన్స్లో ఉన్న పిగ్మెంట్స్ ఉంటాయి, హీమోసిడిన్ పిగ్మెంట్స్ అంటారు. సో ఆ హీమోసిడిన్ పిగ్మెంట్స్ స్కిన్ మీద జంప్ చేసేస్తుంది, వెయిన్ నుంచి స్కిన్ మీద జంప్ చేసేస్తుంది. సో అక్కడ నలుపు సాగుతుంది, ఇరిటేట్ చేసి దురద మొదలవుతారు, ఎగ్జిమా అంటారు. వాటిని స్టేసిస్ ఎగ్జిమా అంటారు. So pigmentation problems, eczema problems అంటే దురదలతో వస్తూ ఉంటారు కొంతమంది, క్రాక్ అయిపోయినట్టు ఉంటుంది వెయిన్స్ అంతా, ఆ స్కిన్ అంతా, దాంతో వస్తారు. ఇంకా కొంతమంది నెగ్లెక్ట్ చేసే వాళ్ళు పుళ్ళతో వస్తారు.
ఓకే.
సో లెగ్ మీద పుళ్ళు పుళ్ళు ఉంటాయి. వాళ్ళు పాపం ఏదో చిన్న పుండే కదా అని చిన్న డాక్టర్ దగ్గర వెళ్ళి పుండుని నయం చేసుకుందామని మందులు వాడతారు, యాంటీబయాటిక్స్ వాడతారు, క్రీములు వాడతారు, కానీ తగ్గదు. సో అదొక ప్రాబ్లం. సో ఇట్లా అన్ని ప్రాబ్లమ్స్తో ఉండేటప్పుడు స్కిన్ మీద కనిపిస్తుంది కాబట్టి యూజువల్గా మా దగ్గరకు వస్తారు అన్నమాట. సో వెరికోజ్ వెయిన్స్ అనేవి basically they're all nothing but dilated veins, నరాలు ఉబ్బడాన్ని వెరికోజ్ వెయిన్స్ అంటుంటారు.
ఓకే.
ఎక్కువసార్లు నిల్చునేటప్పుడు, కొంతమంది ఊబకాయం ఉండేటప్పుడు, లావుగా ఉండేటప్పుడు, ఉన్న వాళ్ళకి ఇవి కామన్గా చూస్తూ ఉంటాం అన్నమాట.
అంటే ఎలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని గుర్తించాలి అంటారు మేడం, ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటారు?
సో అందరికీ కూడా వెయిన్స్ అనేవి కామన్గా ఉంటాయి. మనకి అందరికీ కూడా ఒక టైంలోని బాగా స్ట్రెయిన్ అయ్యి జర్నీస్, లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు కొన్నిసార్లు కాళ్ళు లైట్గా ఉబ్బినట్టు అనిపిస్తాయి. సో అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఉబ్బినట్టు అనిపించి ప్రాబ్లం ఉంది అనుకుని వెంటనే భయపడవలసింది లేదు. So first and foremost thing ఏ స్టేజ్లో ఉంది ప్రాబ్లం అనేది తెలుసుకోవాలి. సో దానికి మనకి బయటకు అంతా కనిపించేదంతా లోపలితో కోరిలేట్ అవ్వకపోవచ్చు. కొన్నిసార్లు చూడడం కొంతమంది చాలా హెల్తీగా కనిపిస్తారు, కానీ సడన్గా టెస్టులు చేస్తే హై కొలెస్ట్రాల్స్, హై బీపీలు, హై షుగర్లు ఉంటాయి. బట్ చూడడం చక్కగా అందంగా కనిపిస్తారు. అట్లాగే వెయిన్స్ కూడా అందంగా కనిపిస్తాయి, చక్కగా కనిపిస్తాయి, ఏం ప్రాబ్లం లేనట్టు అనిపిస్తాయి. But scanning, colour Doppler scannings చేసేటప్పుడు వాటికి ఒరిజినల్గా ఏం జరుగుతుంది లోపల అనేది బాగా ఈ కలర్ డాప్లర్ స్కానింగ్స్లో బాగా తెలుస్తుంది. ఫ్లో ఎలా ఉంది ఏంటని దాని సివియారిటీ బట్టి మనం ప్రొసీజర్ చేయించుకోవాలా లేదా, లేకపోతే సివియారిటీ ఎంతవరకు ఉందని తెలుస్తుంది.
ఓకే.
సో ఓన్లీ బయట చూసుకుని మనం we should not get over అనమాట.
సో ఇది ఏజ్తో సంబంధం లేకుండా వస్తుందంటారా?
సో వెరికోజ్ వెయిన్స్ యూజువల్గా అయితే it can start from usually 20s 30sలో start అవుతాయండి మోస్ట్ ఆఫ్ the time. ఎందుకంటే చిన్నపిల్లలు వెరీ రేర్గా వస్తుంది, ఎందుకంటే ఆడుతూ పాడుతూ ఉండే వయసు కాబట్టి వాళ్ళకి యాక్టివ్ లైఫ్ ఉంటుంది. సో వాళ్ళకి ఇష్యూస్ ఉండవు. బట్ 25 నుంచి ఒబిసిటీ ఇవన్నీ ఉండేటప్పుడు యూజువల్గా చూస్తూ ఉంటాము. ఇది 70 years, 80 years, 90 yearsలో కూడా చూస్తూ ఉంటాం. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉండడం వల్ల ఈ varicose veins they go for ages అనమాట.
ఓకే.
చాలామంది ఈ ప్రాబ్లం ఉన్నది అని తెలిసి నెగ్లెక్ట్ చేస్తారు కొంతమంది, ఏమవుతుందిలే అని. కొంతమంది తెలియకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే. సో చాలామంది కూడా మీరు అన్నట్టుగానే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ తర్వాత ప్రభావం ఏ విధంగా ఉంటుంది మేడం?
సో వెరికోజ్ వెయిన్స్ మనకి డిఫరెంట్ స్టేజెస్లో ఉంటాయండి. స్టేజ్ 1, 2, 3, 4, 5 అని స్టేజెస్ ఉంటాయి. సో ఫస్ట్ స్టేజు చెప్పినట్టు కొంచెం కాలు ఉబ్బడం, కొంచెం వాళ్ళు కాలు పైకి పెట్టుకుంటే బాగున్నట్టు అనిపించడం, ఇవన్నీ స్టార్టింగ్ స్టేజెస్ అనమాట. స్టేజ్ 2, 3లోకి వెళ్తున్న కొద్దీ ఈ స్కిన్ మీద చేంజెస్ కనిపిస్తుంటాయి. ఉబ్బడంతో పాటు నరాలన్నీ బయటకి పొంగినట్టు అనిపించడం, సో అండ్ కొంచెం స్కిన్ కలర్ చేంజెస్ మారుతూ ఉంటాయి అనమాట. కలర్ మారడం, బ్లాక్గా అవ్వడం, ఎగ్జిమాస్లా ఫామ్ అవ్వడం, అల్సర్స్ ఫామ్ అవ్వడం, ఇవన్నీ కూడా స్టేజెస్ అనమాట. సో సివియారిటీ, స్కిన్ మీదకి వచ్చిన సివియారిటీకి మన ఇంటర్నల్గా ఉన్న సివియారిటీ, డాప్లర్ స్టడీ చేసిన సివియారిటీకి రెండు కోరిలేట్ చేసుకొని వాటి బట్టి డిసైడ్ చేస్తాం అనమాట.
సో ఇందాక మీరు అన్నట్టుగానే మేడం, ఒక 10 మందిలో దాదాపుగా 6గురికి ఇది వస్తుందన్నమాట వెరికో వెయిన్స్ అనేది. సో చాలామంది కూడా ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే చాలా ఆలోచిస్తూ ఉంటారు, సర్జరీ ఉంటుంది, స్టిచెస్ పడుతూ ఉంటాయని చెప్పి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు, అసలు చేయించుకోరు. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది మేడం మీ దగ్గర?
సో వెరికోజ్ వెయిన్ అనగానే మనకి ప్రాబ్లం ఉందనగానే సర్జరీ అయితే చేయవసరం లేదండి. సో యూజువల్గా ఎప్పుడు కూడా మన పేషెంట్స్కి కన్జర్వేటివ్గా ట్రీట్ చేయాలని అనుకుంటాము. అంటే కన్జర్వేటివ్గా అంటే సర్జరీస్ లేజర్స్ ఏమీ లేకుండా చేయాలనుకుంటాము. సో లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తాము, వెయిట్ తగ్గమంటాము, బేసిక్ ఎక్సర్సైజెస్ రన్నింగ్ అని చేసుకోమంటాము, అండ్ పడుకునేటప్పుడు కాలు పైకి పెట్టుకుని పడుకోమని చెప్తాము.
ఓకే.
ఇవన్నీ చేస్తూ స్టాకింగ్స్ అని చెప్తాం అనమాట. సో బ్లడ్ ఫ్లో అనేది రివర్స్ డైరెక్షన్ వెళ్ళేటప్పుడు మన స్టాకింగ్స్ టైట్గా ఉంటాయి, టైట్ సాక్స్ లా ఉంటాయి, వాటిని స్టాకింగ్స్ అంటారు. గ్రేడ్ 2 కంప్రెషన్ స్టాకింగ్స్ అంటాం అనమాట. సో ఈ గ్రేడ్ 2 కంప్రెషన్ స్టాకింగ్స్ లాంటివి వేసుకున్నట్టయితే కాళ్ళ యాంకిల్స్ నుంచి కిందన మోకాళ్ళ దగ్గర ఉంటుంది కదా, ఆ లెగ్ దగ్గర వేసుకునేటప్పుడు వేరే స్టాకింగ్స్ కొంతవరకు కంప్రెషన్ వస్తుంది. సో ఇవన్నీ చేస్తూ if they're able to manage కొన్ని రోజులు మన సర్జరీకి పోస్ట్పోన్ చేయొచ్చు.
ఓకే.
బట్ కొంతమందికి ఇవి చేసినా కూడా ప్రాబ్లం తగ్గదు. సో అలాంటి వాళ్ళు ఇవన్నీ ఫాలో అవుతూ లేజర్ చేస్తాం అన్నమాట. సో మన సెంటర్లో we have a tie up with interventional radiologist అండి. Because డైరెక్ట్గా ఈ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో అలోన్ డర్మటాలజిస్ట్ కెనాట్ హ్యాండిల్ అనమాట. సో డర్మటాలజిస్ట్ కొంతవరకు స్కిన్ మీద ఏమైతే కనిపిస్తున్నాయో మేము చూడగలుగుతాం, బట్ లోపల ఏం జరుగుతుంది అనేది డెఫినెట్గా మనకి స్కానింగ్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఈ స్కానింగ్ ఫీల్డ్లో, ఈ డాప్లర్ స్టడీస్లో ఫీల్డ్లో నైపుణ్యం కలిగిన డాక్టర్ గారు రేడియాలజిస్ట్ అంటూ ఉంటాం. సో ఈ రేడియాలజిస్ట్లో కూడా ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ గారు మన క్లినిక్లో అసోసియేట్ అయ్యి ఉన్నారు. సో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ గారు లేజర్ ద్వారా, సో ఎండోవీనస్ లేజర్ ఎబ్లేషన్ అని ఒక టెక్నిక్ ద్వారా ఒక తిన్న ఫైబర్ వెరికోజ్ వెయిన్లోకి ఇన్సర్ట్ చేసి, సో ఎక్కడైతే వెయిన్ బాగా ఉబ్బిపోయిందో ఆ వెయిన్ని క్లోజ్ చేసే టెక్నిక్ని ద్వారా ఈ ప్రొసీజర్ని కంప్లీట్ చేస్తాం అనమాట.
ఓకే.
దాన్ని మనం ఎండోవీనస్ లేజర్ ఎబ్లేషన్, ఎండోవీనస్ అంటే వెయిన్ ద్వారా వెళ్తుంది అని, లేజర్ ఎబ్లేషన్ అంటే లేజర్ ద్వారా నరాన్ని ఎబ్లేట్ చేస్తున్నాం, అంటే క్లోజ్ చేస్తున్నాం అని అర్థం. ఎప్పుడైతే ఈ నరాన్ని క్లోజ్ చేస్తున్నామో ఆటోమేటిక్లీ ఈ వెరికోజ్ వెయిన్స్ అనేది ఫ్లో అనేది తగ్గిపోతుంది అనమాట.
ఓకే.
సో ఇవన్నీ సూపర్ఫిషియల్ వెయిన్స్. చాలా మందికి ఏంటంటే అనుకుంటారు వెయిన్స్ క్లోజ్ చేసేస్తే అమ్మో మాకెలా అవుతుంది మాకేంటి అని అనుకుంటారు. అదే మీ క్వశ్చన్ అనుకుంటారు, నెక్స్ట్ క్వశ్చన్.
అవును.
సో మనకి చాలా వెయిన్స్ ఉంటాయండి, సూపర్ఫిషియల్ వెయిన్స్. సో అందులో ఏ వెయిన్ అయితే ఎక్కువ కాజ్ చేస్తుందో దానికి మెయిన్లీ మనకి great saphenous vein, short saphenous vein అంటారు.
okay.
సో లాటరల్ సైడ్ అంతా వెళ్ళేదంతా కూడా మనకి ఈ లాంగ్ సెఫనస్ వెయిన్ అంటారు, అండ్ మీడియల్ సైడ్ ఉండేదంతా కూడా మనకి షార్ట్ సెఫనస్ వెయిన్ అంటూ ఉంటారు. So reverse, so short saphenous vein and long saphenous vein.
Okay.
So ఈ సెఫనస్ వెయిన్స్ని మన ట్రిబ్యూటరీస్ అంటే చిన్న చిన్న బ్రాంచెస్ ద్వారా ఏవైతే మనకి డిస్ట్రిబ్యూట్ చేస్తుందో దానికి ఏదైతే కాజ్ చేస్తుందో దాన్ని మాత్రం ఎబ్లేట్ చేస్తాం, చేసేస్తాం.
రూట్ వెయిన్ని క్లోజ్ చేసేస్తారు.
మిగతావన్నీ యాజ్ it ఈస్గా ఫ్లో అనేది జరుగుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల కాంప్లికేషన్స్, అల్సర్స్, ఎగ్జిమాస్, ఆ హెవీనెస్, అంటే ఏమైతే పేషెంట్ సఫర్ అవుతున్నారో ప్రాబ్లమ్తో వాటి అన్నిటికీ రిలీఫ్ అనేది వస్తుంది. ఇది small procedure, it's OP procedure.
okay.
దీనికి మనకి ఘాటు కానీ దెబ్బ కానీ లేకపోతే ఏదో బ్లీడింగ్ అయిపోవడం కానీ ఇవేం ఉండవు. మీకు లైవ్గా we're going to show you how we're going to show the procedure, మీరే చూస్తారు. డాక్టర్ గారు is very experienced doctor and he's been practicing here for the past 20 years.
Oh.
So నాకు is right hand for me, because నా స్కిన్ పేషెంట్స్ పాపం చాలామంది దగ్గరికి వెళ్ళి ఏదో తాత్కాలికంగా ఏవో ఆయిల్స్ రాసుకోవడం, ఏవో మెడిసిన్స్ రాసుకోవడం, పాపం అలా సఫర్ అవుతూ ఉండే వాళ్ళందరికీ కూడా ఒక పరిష్కారం అనేది, పర్మనెంట్ పరిష్కారం అనేది మన లేజర్ టెక్నిక్ ద్వారా వస్తుంది. దీనికి హాస్పిటల్ స్టే ఉండవసరం లేదండి. జస్ట్ హాయిగా పేషెంట్ నవ్వుకుంటూ వస్తారు, అరగంటలో నవ్వుకుంటూ అట్లాగే వెళ్ళిపోతారు. Because అన్నీ తెలుస్తాయి, జరుగుతుందంతా ఆయన అబ్జర్వ్ చేయగలుగుతారు. Because మనం చేసే procedure అంతా లోకల్ అనస్థీషియా చేస్తాం.
Okay okay
so దీనికి మత్తు కానీ ఏమీ ఉండదు, చిన్న మైనస్ స్మాల్ ఇంజెక్షన్ ద్వారా మొత్తం ప్రొసీజర్ అయిపోతుంది.
okay. So madam, మీరు ఇందాక అన్నట్టు ఇదంతా కూడా లేజర్ ట్రీట్మెంట్. సో చాలా ఖర్చుతో కూడింది అనుకోవచ్చా? ఎందుకంటే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి హై క్లాస్ వాళ్ళకి కూడా వస్తూ ఉంటుంది కాబట్టి. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే ధరలోనే ఉంటుందా మీ దగ్గర?
సో లేజర్ అంటే చాలామంది భయపడతారండి. సో బట్ మన clinic which is located in Hyderabad, Ameerpet area.
కాస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పి భయపడుతూ ఉంటారు.
So it's very economical area for all kind of population. So మనకి ఏంటి అంటే డిఫరెంట్ ఎకో ఫ్రెండ్లీ ప్యాకేజెస్ అని ఉంటాయి. సో పేషెంట్ బర్డెన్ లేకుండా we charge the patient, and insurances అట్లా ఏమైనా ఉన్నా కూడా we definitely accept those insurances and do the patient procedures అనమాట.
ఓకే, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుందనే చెప్పాలి. సో ఒకసారి ఆ ట్రీట్మెంట్ కూడా చూద్దాం మేడం, ఎలా ఉంటుంది ఏంటనేది. సో మన వాళ్ళకి కూడా తెలియాలి, ఎందుకంటే చాలా మంది భయపడుతూ ఉంటారు ఇందాక మనం అనుకున్నట్టుగానే.
షూర్.
సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది వెళ్ళి చూద్దాం, వచ్చేసేయండి.